శ్రీమాత్రే నమః. భోగి సంక్రాంతి కనుమ పాటించవలసిన నియమాలు ఏంటో తెలుసుకుందాం. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండగలో సంక్రాంతి ఒకటి. సంక్రాంతిని మకర సంక్రాంతి అని కూడా అంటారు. సంక్రాంతి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. జనవరి 13వ తేదీన భోగి పండుగ, జనవరి 14వ తేదీన మకర సంక్రాంతి, అలాగే 15వ తేదీన కనుమ పండుగ. ఈ పండుగ 3 రోజులు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడే మీ ఇంటికి శుభ ఫలితాలు చేకూరుతాయి. మన పెద్దలు పాటించే ఈ నియమాల వల్ల మన కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఒకవేళ ఇలాంటి నియమాలు పాటించకపోతే మాత్రం ఖచ్చితంగా మీ ఇంటికి చెడు జరుగుతుంది. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ రోజుల్లో అసలు ఎలాంటి నియమాలను పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సాధారణంగా సంక్రాంతి కీడు పండగగానే అంటారు. కాబట్టి మీ ఇంటికి ఎలాంటి కీడు జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలను పాటించాల్సిందే. సంక్రాంతి పండుగకు ముందు రోజు భోగి పండుగను జరుపుకుంటారు. భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరూ వేడి నీళ్ళతో తలస్నానం చేయాలి. ఇలా తలస్నానం చేసేటప్పుడు నీళ్ళలో కొన్ని రేగి పండ్లను వేసుకుని తలస్నానం చేస్తే ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఈ భోగి పండుగ రోజున భోగి మంటలను ఖచ్చితంగా వెలిగించాలి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం భోగి మంటలకు మహాయోగంగా భావిస్తారు. కాబట్టి భోగి మంటలను వేయడం ద్వారా మహాయోగం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. మీ ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులన్నీ భోగి మంటల్లో వేసేయాలి. ఇలా చేయటం ద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉంటాయి. ఇంట్లో ఉన్న పాత వస్తువులను భోగి మంటలో వేయకపోతే మీ ఇంట్లోకి ఖచ్చితంగా దరిద్ర దేవత అడుగు పెడుతుంది. భోగి మంటలు పూర్తయిన తర్వాత అక్కడ ఉండే బూడిద భస్మాన్ని తీసుకుని మీ నుదురిన పెట్టుకోవాలి. ఇద చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. భోగి పండుగ రోజున చిన్నారులు తలపైన భోగి పళ్ళను పోస్తారు. భోగి పళ్ళను చిన్నారుల తలపై పోస్తే ఆయురారోగ్యాలతో ఉంటారని, నరదృష్టి దోషాలు లేకుండా ఉంటారని, తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది కాబట్టి తలపైన భోగి పళ్ళను పోయటం వల్ల పిల్లలకు శ్రేయస్సు పెరుగుతుందని నమ్ముతారు. అలాగే శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు లభిస్తాయని నమ్మకం. 12 ఏళ్లలోపు ఉన్న చిన్నారుల తలపై భోగి పండ్లను పోయవచ్చు. భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరూ తప్పకుండా నువ్వులు మరియు బెల్లం తినాలి. అలాగే భోగి రోజున నువ్వులను దానం చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది.
భోగి రోజున ఇంటి ముందు ముగ్గులు వేసి ముగ్గు పైన గొబ్బెమ్మలు పెట్టాలి. గొబ్బెమ్మలు పెట్టలేని వారు ముగ్గు పైన బంతి పూలను పెట్టండి. భోగి పండుగ రోజున ఇంటి ముందు అయితే గొబ్బెమ్మలు ఉంటాయో అలాంటి ఇళ్లల్లోకి ధనలక్ష్మి అడుగు పెడుతుంది. ఈ సంవత్సరం అంతా డబ్బుకు లోటు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. భోగి తర్వాత రోజున సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. మకర సంక్రాంతి పండుగ నాడు సూర్యోదయం కంటే ముందే స్నానం చేసేయాలి. సంక్రాంతి రోజున స్నానం చేసిన తర్వాత ఏదైనా ఆహారాన్ని తినాలి. పొరపాటును కూడా స్నానం చేయకుండా ఎటువంటి ఆహారాన్ని తినకూడదు. ఇది మీ ఇంటికి చెడుని కలిగిస్తుంది. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ నాడు నిల్వ ఉంచిన ఆహారాన్ని అస్సలు తినకూడదు. ఇది మీ ఇంటికి కీడు కలిగిస్తుంది. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ నాడు నిల్వ ఉంచిన ఆహారాన్ని అస్సలు తినకూడదు. సంక్రాంతి రోజు తప్పకుండా సూర్యదేవునికి ఆర్ఘ్యం సమర్పించాలి. సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించడం ద్వారా ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. ఈ ఏడాదంతా పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ సంక్రాంతి పండుగ నాడు సున్నిపిండితో స్నానం చేయాలి. సంక్రాంతి నాడు ఇలా స్నానం చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఈ సంక్రాంతి రోజున ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని ఇంటి ప్రధాన తలుపు పైన పసుపుతో స్వస్తిక్ గుర్తుని వేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. సంక్రాంతి రోజున ఏమి చేసినా చేయకపోయినా శివునికి అభిషేకం మాత్రం ఖచ్చితంగా చేయాలి. సంక్రాంతి రోజున చేసే శివాభిషేకాలకు కోటి జన్మలకు వర్తిస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. సంక్రాంతి రోజున చేసే శివాభిషేకాలకు ఎంతో శక్తి ఉంటుంది. శివునికి అభిషేకం చేయలేని వారు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. సంక్రాంతి పండుగ నాడు పొరపాటును కూడా ఉల్లిపాయ మరియు వెల్లుల్లి తినకూడదు. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ నాడు ఎవరికైనా పెరుగును దానం చేస్తే విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తాయి. సంక్రాంతి రోజున పెరుగును దానం చేస్తే మీ జీవితంలో డబ్బుకి లోటు ఉండదు. మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. సంక్రాంతి రోజున రాత్రి సమయంలో తప్పకుండా ఉపవాసం ఉండాలి. అలాగే మీ పూర్వీకుల ఆత్మశాంతి కోసం మీ పూర్వీకులకు తర్పణం సమర్పించాలి. ఇలా చేయటం వలన సకల శుభాలు చేకూరుతాయి. ఇక సంక్రాంతి తర్వాత రోజున కనుమ పండుగను జరుపుకుంటాము. దీనిని పశువుల పండుగ అని అంటారు. కాబట్టి కనుమ పండుగ రోజున గోమాతను పూజించిన వారికి అఖండ రాజయోగం లభిస్తుంది. ఈ కనుమ పండుగ రోజున చనిపోయిన మన పెద్దలు భూమిపైకి వస్తారని నమ్మకం. కాబట్టి ఈ కనుమ పండుగ రోజున మీ పూర్వీకులను తలుచుకుంటూ వారికి ఇష్టమైన ప్రసాదాలను సమర్పిస్తే చనిపోయిన మీ పెద్దలు చాలా సంతోషిస్తారు.
గారెలు మరియు మాంసాహారంతో మీ పెద్దలకు నైవేద్యం పెట్టాలి. కనుమ పండుగ రోజున ఇంటి ముందు తప్పకుండా రథం ముగ్గు వేయాలి. గోమాతలు ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఈ కనుమ పండుగ రోజున గోమాతను ముట్టుకుంటే చాలు, సకల దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి కనుమ పండుగ రోజు గోవులను పూజించడం, పశువులకు ఆహారాన్ని అందించడం, పక్షులకు బియ్యం వేయడం వలన మీకు పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. ఈ కనుమ పండుగ నాడు మినపగారెను ఖచ్చితంగా తినాలి. ముఖ్యంగా ఈ కనుమ రోజు ప్రయాణాలు చేయకూడదు. కనుమ నాడు ప్రయాణాలు చేస్తే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఒక ఇల్లు బాగుండాలన్నా ఇంట్లో ఉండే కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని ఇంటి వాస్తు బాగుండాలి. ముఖ్యంగా వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో ఉండే వస్తువులను వాస్తు ప్రకారంగా పెట్టుకోవాలి. అప్పుడే మీ ఇంటికి వాస్తు దోషాలు లేకుండా కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. డబ్బు పరంగా కలిసి వస్తుంది. వాస్తు ప్రకారం ఇంటిని ఎలా పెట్టుకోవాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోకి లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయలు కట్టుకోవాలి. గుమ్మడికాయ కట్టలేని వారు ఒక కలబంద మొక్కను వేలాడతీయండి. గుమ్మడికాయని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఇంటి ముందు గుమ్మడికాయ లేకపోతే ఇంటిపై నరదృష్టి పడుతుంది. ఇంటికి నరదృష్టి తగిలితే కుటుంబంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి ఏదైనా అమావాస్య రోజున కానీ పౌర్ణమి రోజున కానీ ఒక గుమ్మడికాయను తెచ్చుకుని ఇంటి గుమ్మం ముందు కట్టుకోండి. ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ప్రతి శనివారం రోజున ఇల్లంతా కర్పూరం చల్లండి. ఇలా చేయటం వల్ల క్రమక్రమంగా డబ్బు సమస్యలు తీరిపోయి ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలాగే ప్రతి వారానికి ఒకసారి ఉప్పు నీటితో మీ ఇంటిని తుడవండి. నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఇంట్లో ఉండే అద్దం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తలుపులు ఎదురుగా అద్దం ఉండకూడదు. అలాగే మంచానికి ఎదురుగా అద్దం ఉండకూడదు. ఇలా ఉంటే మాత్రం మీ ఇల్లు పేదరికంతో నిండిపోతుంది. ఇంట్లో ఉండే పూజ గది ఖచ్చితంగా ఈశాన్య దిశలో ఉండాలి. ఈశాన్యంలో దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈ సమయంలో చేసే దేవుని పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం పైన ఖచ్చితంగా స్వస్తిక్ గుర్తును వేసుకోవాలి. ఇంటి ప్రధాన తలుపు మీద పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఇలా చేయటం ద్వారా వాస్తు దోషాలు తొలగిపోతాయి. మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంటి ఉత్తర దిశలో పచ్చని మొక్కలను పెంచుకోండి. దీనివల్ల మీ ఇంటి సంపద పెరుగుతుంది. పూజ గదిలో శ్రీ యంత్రం పెట్టుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇంటి ఈశాన్య దిశలో బరువైన వస్తువులు ఉండకూడదు. వంటగదిలో ఉండే ఉప్పును స్టీల్ డబ్బాలో పెట్టకూడదు. దీనివల్ల డబ్బు సమస్యలు ఏర్పడతాయి. డబ్బును గాజు డబ్బాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ భద్రపరుచుకోవాలి. అంతేకాని స్టీల్ డబ్బాలో ఉప్పుని పెట్టకూడదు. అలాగే వంటగదిలో ఉండే స్టవ్ని తూర్పు దిశలో పెట్టుకోవాలి. ఇలా లేకపోతే మాత్రం మీ కుటుంబంలో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తర దిశను కుబేరుని దిశగా భావిస్తారు. ఎందుకంటే ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడు కాబట్టి. మీరు ఇంట్లో ఉండే డబ్బులను దాచుకోండి. దీనివల్ల మీ ఇంటి సంపద పెరుగుతుంది. ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. అలాగే వాస్తు ప్రకారం మీ ఇంట్లోకి ఎవరైనా ప్రవేశించేటప్పుడు వారికి ఎదురుగా గణపతి ఫోటో కనపడేలాగా పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల మీ కుటుంబం పైన చెడు దృష్టి పడకుండా ఉంటుంది. మీరు పడుకునే మంచం వెనక కిటికీలు ఉండకూడదు. మంచం వెనకాల కిటికీలు ఉంటే మాత్రం పీడకలలు వస్తూ ఉంటాయి. నిద్రలేమి సమస్యలు ఏర్పడతాయి. ఇంటి ఆగ్నేయ దిశలో టీవీని అమర్చుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం పూజా గదిలో నెమలీకలను పెట్టుకోవాలి. నెమలీకలు పూజా గదిలో ఉంచడం వల్ల ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా జీవితాంతం సుఖ సంతోషాలతో జీవిస్తారు. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలంటే మీ ఇంటి ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ మొక్క ఉంటే ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. బెడ్రూమ్లో ఎట్టి పరిస్థితుల్లోనూ డబల్ బెడ్లు ఉండకూడదు. ఒక్క మంచం ఉండేలాగా చూసుకోవాలి. నైరుతి దిశలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటి బాత్రూమ్ ఉండకూడదు. ఇలా ఉంటే మాత్రం ఇంట్లో అప్పుల సమస్యలు పెరుగుతాయి. బీరువాని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున బీరువాను శుభ్రంగా తుడిచి బీరువాకి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అలాగే బీరువా పైన ఎట్టి పరిస్థితుల్లోనూ పాత వస్తువులను పెట్టకూడదు. బీరువా పైన వస్తువులు ఉంటే లక్ష్మీదేవి పైన బరువులు పెట్టినట్టు. కాబట్టి ఈ పొరపాట్లు మాత్రం అస్సలు చేయకండి. మీ పర్సులో ఎల్లప్పుడూ ఎక్కువ చిల్లరను పెట్టుకోండి. పర్సులో ఎంత చిల్లర ఉంటే అంత లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. చీపురును ఉత్తర దిశలో పెట్టుకుంటే మీ ఇంట్లో ధనానికి లోటు ఉండదు. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మీ ఇంటికి తులసి మొక్కను పెంచుకోండి. తులసి మొక్కను పూజించే ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉండవు. మీ ఇంట్లో ఉండే బకెట్లు ఎరుపు రంగులో అస్సలు ఉండకూడదు. ఎరుపు రంగు నెగిటివ్ గానే ఆకర్షిస్తుంది. ఇంట్లో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఒక గాజు గిన్నెలో రాళ్ల ఉప్పును పోసి మీ బాత్రూంలో ఒక మూలన ఉంచండి. ఈ పరిహారం చేయటం వల్ల నెల రోజుల్లోనే మీ కష్టాలన్నీ దూరమవుతాయి. పూజా గదిలో ఉండే వినాయకుని పటం ఒకటి కన్నా ఎక్కువ ఉండకూడదు.
వినాయకుని పటం ఒకటి కన్నా ఎక్కువ ఉంటే ఇంటి శుభకార్యాల్లో ఆటంకాలు ఏర్పడతాయి. డబ్బు సమస్యలు అలాగే అప్పుల సమస్యలు ఉన్నవారు లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోండి. అప్పుల బాధలు తీరిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయి. వ్యాపారంలో నష్టాలు వాటిల్లుతున్నట్లయితే రెండు చేతులు పైకెత్తిన లాఫింగ్ బుద్ధాని మీ షాప్లో పెట్టుకోండి. వ్యాపారంలో నష్టాలు లేకుండా లాభాలు వస్తాయి. పగిలిపోయిన అద్దాలు, ఆగిపోయిన గడియారాలు, పాడైపోయి నిలువ వస్తువులను ఇంటి నుండి తీసివేయాలి. ఇలాంటి వస్తువులన్నీ మీ ఇంటికి దురదృష్టాన్ని తీసుకువస్తాయి. సంపద నష్టానికి దారితీస్తాయి. పూజా గదిలో ఉండే దేవుని పటాలు కూడా పాతబడి ఉండకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం మీరు ఎవరి వద్దైనా అప్పు తీసుకున్నట్లయితే ఆ డబ్బులు వాయిదాలు వేయకుండా ప్రతి మంగళవారం ఎంతో కొంత మాత్రమే చెల్లిస్తూ ఉండండి. ఇలా చేయటం వల్ల మీ అప్పులు త్వరగా తీరిపోయి మళ్ళీ అప్పు తీసుకునే అవసరం లేకుండా ఉంటుంది. మంచం కింద ఎట్టి పరిస్థితుల్లోనూ ఇనుప వస్తువులు పెట్టకూడదు. దీనివల్ల కుటుంబ సమస్యలు ఏర్పడతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంటి వాయువ్య దిశలో ఎల్లప్పుడూ వెలుతురు ఉండాలి. వాయువ్యంలో చీకటిగా ఉంటే ఇంట్లో డబ్బు సమస్యలు పెరుగుతాయి. చూశారు కదండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీకృష్ణ.